Hi friends, welcome to our channel. మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు శివరాత్రి కాబట్టి ఈరోజు నేను కాశీబుగ్గకు శివుని దర్శనం చేసుకోవడానికి కాశీబుగ్గకు వెళ్తున్నాను అనమాట. ఇది మనకు బహదూర్పూర నుండి వస్తుంది, అలాగే అత్తపూర్ నుంచి కూడా వస్తుంది అనమాట. ఇది కిషన్ బాగ్లో ఉంది ఈ ఆలయము. హైదరాబాద్లో కాశీబుగ్గ ఎక్కడుంది ఏంటి దాని డీటెయిల్ మొత్తము నేను ఒక వీడియో చేశానన్నమాట. దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ వెళ్ళి చూడండి. ఈరోజు మహాశివరాత్రి కాబట్టి నేను రెండు ఆలయాలను దర్శించుకున్నాను. అందులో ఒకటి కాశీబుగ్గ అనమాట, రెండవది శ్రీ మహాదేవ్ మందిర్ అనమాట. రెండవది అది చార్మినార్ దగ్గర ఉందన్నమాట. అది కూడా మీకు ఈరోజు ఎలా డెకరేషన్ చేశారు, దర్శనము అన్నీ చూపిస్తాను మీకు ఈ వీడియోలోనే. నేను ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో వెళ్ళానన్నమాట కాశీబుగ్గ టెంపుల్కి. మార్నింగ్ నుండి చాలా పబ్లిక్ ఉండిందనమాట, అందుకోసం నేను ఈవినింగ్ టైంలో వెళ్ళానన్నమాట. ఫోర్ ఓ క్లాక్ ఆ టైంలో వెళ్ళానన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న చెట్టు, అందులో మేడి చెట్టు, రాగి చెట్టు, మర్రి చెట్టు మూడు ఒకటే చెట్టు అన్నమాట. ఇక్కడ చూడండి, మనము శివుడికి అభిషేకం చేయడానికి నెయ్యి, పాలు, పెరుగు, తేనె అన్నీ తీసుకొస్తాం కదా, అవన్నీ అక్కడ చిన్నగా ఉంటుందన్నమాట శివ శివలింగం దగ్గర. అందుకోసం ఇక్కడ వీళ్ళంతా ఈ కమ్యూనిటీ వాళ్ళు ఏం చేశారంటే అన్నీ ఈ విధంగా తీసుకొచ్చిన భక్తుల దగ్గర తీసుకొని వాళ్ళే ఒక చెంబులో వేసిస్తున్నారనమాట. భక్తులు డైరెక్ట్ తీసుకొని వెళ్ళి శివలింగం పైన అభిషేకం చేస్తారనమాట. శివలింగం పైన అభిషేకం చేసి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా వేసి ఇచ్చారనమాట అన్నీ. ఇక్కడ వినాయకుడు అలాగే పార్వతి రెండు ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా పూజ చేసుకొని శివలింగం దగ్గరికి వెళ్ళాలన్నమాట. కాశీబుగ్గ శివలింగాన్ని దర్శించుకోవడానికి పన్నెండు అడుగుల లోతుకు వెళ్ళాలన్నమాట కిందికి. ఇక్కడ విశేషం ఏమిటి అంటే ఈ కాశీబుగ్గలో శివలింగం దగ్గర నీరు ఎప్పుడు పారుతూనే ఉంటాయన్నమాట. Three sixty five days twenty four hours పారుతూనే ఉంటాయన్నమాట. ఈరోజు మహాశివరాత్రి కాబట్టి మీరు కూడా ఈ కాశీబుగ్గ శివలింగాన్ని చూసి దర్శించుకోండి. ఈ శివలింగం పై నుంచి పారుతున్న నీరు ఎక్కడి నుండి వస్తుందో తెలియదన్నమాట. చాలా అద్భుతం అన్నమాట ఈ వాటర్ తాగడము. ఎలాంటి రోగాలు అయినా ఎలాంటి మొండి వ్యాధులైనా చాలా త్వరగా తగ్గిపోతాయంట. మీరు కూడా ఒకసారి వచ్చి దర్శించుకోండి. ఈరోజు నేను దర్శించుకున్న రెండో ఆలయం అన్నమాట శ్రీ మహాదేవ్ మందిర్ అన్నమాట. ఇది చార్మినార్ దగ్గర ఉంది. మీకు ఆల్రెడీ నిన్న చూపించాను డెకరేషన్ లేకుండా. ఈరోజు డెకరేషన్తో ఎలా అలంకరించారో స్వామివారిని చూపిస్తాను మీకు. ఈరోజు శివరాత్రి కాబట్టి చాలా పబ్లిక్ ఉంటారనమాట. నేను ఈవినింగ్ టైంలో వచ్చాను కాబట్టి ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారనమాట. ఆల్రెడీ మార్నింగ్ అయితే చాలా టైం పట్టిందంట వెళ్ళిన వాళ్ళకు. ఇప్పుడు కొద్దిగా బ్రేక్ ఇచ్చారు కాబట్టి ఈ బ్రేక్ టైంలో పబ్లిక్ తక్కువ ఉన్నారనమాట.
ఈరోజు శివరాత్రి కావడంతో చాలా బాగా డెకరేషన్ చేశారనమాట, లైటింగ్తో కానీ అన్నీ. చూడండి, మీరు కూడా చూసి దర్శించుకోండి. వెళ్ళడానికి వీలు కాని వాళ్ళు చూస్తారని చెప్పేసి నేను ఈరోజు మళ్ళీ వీడియో తీసి పెట్టానండి. డెకరేషన్ ఎలా చేశారు ఏంటి, స్వామివారి దర్శనం చేసుకుంటారని చెప్పేసి తీశాను నేను. ఈ ఆలయంలో మెయిన్ శివలింగం స్ఫటికలింగం అన్నమాట. ఇది సౌత్ ఇండియాలోనే మొదటి శివలింగం అన్నమాట. మహాశివరాత్రి రోజు స్ఫటికలింగం దర్శనం చేసుకుంటే చాలా మంచిదన్నమాట. మీరు కూడా ఈ స్ఫటిక శివలింగాన్ని చూసి నమస్కారం చేసుకోండి, దర్శనం చేసుకోండి. ఈ స్ఫటిక శివలింగం దర్శనం చేసుకున్న తర్వాత అందరికీ ఒక రుద్రాక్ష ఇస్తారనమాట. ఈ రుద్రాక్షని అందరూ మెడలో ధరించుకోవాలన్నమాట. ఎలాంటి బాధలున్నా తొలగిపోతాయంట. ఇక్కడ శివుడు ముప్పై రెండు అవతారాల్లో దర్శనం ఇస్తున్నాడు అనమాట. దర్శనం చేసుకున్న తర్వాత అందరికి ఇచ్చిన రుద్రాక్షలు అన్నమాట. దూరం నుండి చూడండి స్ఫటికలింగం దర్శనం ఎలా ఉందో. డెకరేషన్ చాలా బాగా చేశారనమాట లైటింగ్స్తో అయితే. నేను వెళ్ళిన టైంలో అయితే పబ్లిక్ తక్కువ ఉండిందనమాట. చాలా బాగా జరిగిందనమాట దర్శనం అయితే. ఎప్పుడైతే చాలా పబ్లిక్ ఉంటారనమాట. ఈరోజు బ్రేక్ టైంలో వెళ్ళాను కాబట్టి అప్పుడే స్టార్ట్ అవుతుందన్నమాట దర్శనానికి, అందుకోసం చాలా తక్కువ ఉన్నారనమాట. ఇక్కడ వాల్ పైన శివుడు ముప్పై రెండు అవతారాల్లో దర్శనం ఇస్తున్నాడు అనమాట. ఇక్కడైతే అందరూ ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. ఇక్కడ కూడా డెకరేషన్ చేశారనమాట. ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. నిన్న ఆలయాలన్నీ చూపించాను కదా, వితౌట్ డెకరేషన్ వితౌట్ లైటింగ్ అనమాట. ఈరోజు డెకరేషన్ లైటింగ్తో ఎంత బాగా దర్శనం ఇస్తున్నారో దేవతామూర్తులు. ఈరోజు శివరాత్రి కాబట్టి రాత్రంతా జాగారం ఉంటుంది కాబట్టి భజన చేయడానికి ఇదంతా హాల్ను డెకరేషన్ చేశారనమాట. రాత్రికి ఇక్కడనే మొత్తం భజనలు పూజలు జరుగుతాయన్నమాట.
మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వరకు ఈ భజనలు పూజలు జరుగుతూనే ఉంటాయంట. ఈ హాలు చాలా పెద్దగా ఉందన్నమాట. కొంత కొన్ని వేల మంది పట్టే అంత ప్లేస్ ఉందన్నమాట. అంత పెద్ద హాల్ ఉందన్నమాట ఇది. ఈ హాలు చూడడానికి చిన్నగా అనిపిస్తుంది కానీ two thousand three thousand member పట్టేంత ప్లేస్ అంట ఇది. చాలా పెద్దగా ఉందన్నమాట హాల్ అయితే. ఇది ఆలయం కింద అన్నమాట. ఇక్కడ భక్తుల చేతనే వాళ్ళే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ భక్తులు అభిషేకాలు చేసుకుంటున్నారు. వాళ్ళకు నచ్చినట్టుగా పూజలు అభిషేకాలు చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ తప్పకుండా షేర్ చేయండి. నేను గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇది సాయంత్రం దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత నేను ఉపవాసం వదులుతున్నానండి ఫ్రూట్స్తో. ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి friends. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.